శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న అండి. మనము kovvuru varahi పీఠంలో ఉన్నాము. అయితే చాలా మందికి డౌట్ అయితే ఉంది అనమాట. మన varahi పీఠము ఇక్కడ అసలు గుడి కట్టాలని ఎలా వచ్చింది ఆలోచన మీకు అని అడుగుతున్నారండి ఎక్కువగా. అయితే మేము యాక్చువల్‌గా ఇది నిజంగా చెప్పాలి అంటే గుడి అనే కాన్సెప్ట్‌లో అయితే మేము కట్టలేదు. మేము జస్ట్ అమ్మవారిని ఇంట్లో పూజించుకున్నాననమాట నేను ఫస్టు. మామూలుగా పీఠం పెట్టుకొని ఇంట్లోనే అమ్మవారిని కొలుచుకునేదానిని. స్టార్టింగ్‌లో అమ్మవారి ఫోటోసు అయితే ఇక్కడ మనకంటే గుడి కట్టిన తర్వాత ఇన్ని ఫోటోస్ ఉన్నాయి గానీ, అమ్మవారి ఫోటో ఎప్పుడు ఎక్కడా దొరికేది కాదనమాట కొనుక్కుందామంటే. అప్పుడు నేను నెట్‌లో డౌన్‌లోడ్ చేసుకొని ఒక ఫ్రేమ్‌లా కట్టించుకొని అమ్మవారిని పూజించడం మొదలుపెట్టాను నేను. ఆ టైంలో మాకు అమ్మవారు అనుగ్రహంతో నేను ఒక సంకల్పంతో పెట్టుకున్నాననమాట. నా కొంచెం కష్టాలు కోసం అమ్మవారి పాదం పట్టుకోవడం అయితే జరిగింది varahi అమ్మవారిని. ఆ సమయంలో మాకు మా బ్రదర్‌కి హెల్త్ ఒకటి కొంచెం బాగోకపోతే అప్పుడు నా అమ్మవారిని మొక్కుకోవడం అయితే జరిగింది. చాలా హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా సరే అప్పుడు మేము తగ్గలేదు. చాలా సఫర్ అయ్యామనమాట. ఆ టైంలో అమ్మవారిని అనుకున్న తర్వాత పీఠం పెట్టుకొని అప్పుడు నవరాత్రులు చేస్తున్నాను నేను. ఆ టైంలో నేను అనుకున్న తర్వాత ఆ అమ్మవారు అనుగ్రహంతో మేము కోరుకున్న విధంగా 3 డేస్‌లోనే అమ్మవారు తగ్గించారనమాట. మా అన్నయ్యకి సంబంధించిన హెల్త్ బావుంది. అప్పుడు మేము గుడి అంటే గుడి అనుకోలేదు యాక్చువల్ చెప్పాలంటే. ఒక చిన్న మందిరంలాగా అనుకున్నామనమాట. మందిరంలాగా కట్టుకొని మేము ఇంట్లో మామూలుగా మేము ఇంట్లో పూజ చేసుకుందాము అనే ఉద్దేశంతో కట్టడం అయితే జరిగింది. కానీ అమ్మవారైతే మాత్రం ఇంత ఎక్స్‌ప్లోరు ఇంత ప్రబలం అయిపోతారనైతే మేము అసల ఊహించలేదు. మేము కట్టిన 1 మంత్ పూర్తయిన తర్వాత అమ్మవారు మొత్తము ప్రపంచవ్యాప్తం అయిపోయారనమాట. ఎక్కువ సమయం కూడా తీసుకోలేదు. అలాగే ఈ పీఠము ఏదైతే ఉందో మనం అది కట్టేటప్పుడు ఏది కూడా ఆటంకం అనేది వచ్చేది కాదు. ఇవన్నీ మా ఎక్స్‌పీరియన్సెస్ అనమాట. ఇది కట్టాలనుకునేటప్పుడు ఏదైనా అమ్మవారికి సంబంధించి ఒక పనిని మొదలుపెట్టాము అంటే అది చాలా వితిన్ హవర్స్‌లో అయిపోయేదనమాట ప్రతీది కూడా. ఆమెకు సంబంధించింది ఏదైనా గానీ. ఇలా జరుగుతున్నప్పుడు నేను సరే అమ్మవారు మాకు ఒకసారి కలలో అయితే కనిపించి మా బ్రదర్‌కి గుడి మీరు ఇది కడుతున్నారు కాబట్టి మీరు ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా ఓన్‌గా కన్‌స్ట్రక్షన్ చేయమని అయితే కలలో అమ్మవారు ఒక సూచనగా చెప్పడం అయితే జరిగింది. ఆ విధంగానే మేము ఎవరి దగ్గర మనీ తీసుకోలేదండి. తీసుకోకుండా మేము ఓన్‌గానే కన్‌స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ టెంపుల్ సంబంధించింది ప్రతిదీ కూడా. ఆ టైంలో నేను అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే ఏ అమ్మవారిని పూజించడం వలన ప్రజలకు కలిగే ప్రయోజనము ఏంటి, అసల అమ్మవారికి ఇష్టమైన తిథులు ఏమిటి, ఇష్టమైనవి ఏంటి, ఇవన్నీ గూడా నాకు ఎక్కువ తెలుసుకోవాలనిపించేది. గత కొంతకాలంగా గుడి టెంపుల్ అనేది మేము కట్టకముందు అమ్మవారి గురించి ఎందుకో తెలియదు. మరి ముందు జన్మలో ఏదైనా అనుబంధం ఉందో ఏమో నాకు తెలియదు గానీ, ప్రతి విషయం నాకు ఎక్కువ తెలుసుకోవాలనిపించేది. varahi అమ్మవారు అంటే ఎవరు, అసలు ఆమెను పూజిస్తే మనకి కలిగే ప్రయోజనం ఏంటి? అసలు ఆమె మిరాకిల్స్ ఏంటి? ఇలా ప్రతీదీ కూడా అమ్మవారి కోసం నాకు ఎక్కువ తెలుసుకునే కొద్దీ తెలుసుకోవాలి అనే ఆతృత అయితే ఉండేది. ఆ టైంలో నేను అమ్మవారి కోసము తెలుసుకోవడం కోసం కొన్ని బుక్స్ చదవడము, అలాగే ఏదైనా నెట్‌లో అది సెర్చ్ చేయటము, గూగుల్‌లో అది సెర్చ్ చేయటము, ఈ విధంగా నేను సెర్చ్ చేసి మాత్రం మరి అమ్మవారి కోసం తెలుసుకోవడం అయితే జరిగింది. ఆ క్రమంలోనే మేము ఇక్కడ టెంపులు కట్టటము, తర్వాత ఇలా అమ్మవారు ఎక్స్‌ప్లోర్ అవ్వడం ఇవన్నీ జరిగినాయనమాట. నేను నాకు తెలిసిన పూజలు, అలాగే అమ్మవారి గురించి ఇవన్నీ కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో స్టార్టింగ్‌లో పెడుతూ ఉండేదాన్ని. అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అని మొదట్లో. మొదట్లో చాలా అతి తక్కువగా వచ్చేవాళ్ళు. వీడియోస్ చూసి చాలామంది రావటము, తర్వాత వాళ్ళు గత కొంతకాలానికి ఏంటి అంటే, ఇక్కడికొచ్చిన వాళ్ళకి కోరికలు నెరవేరుతున్నాయనేసి చాలా అధిక సంఖ్యలో చెప్తూ ఉండేవాళ్ళనమాట. వాళ్ళందరూ ఏంటంటే వెయిట్ చేసి అవసరమైతే గంటలు గంటలు వెయిట్ చేసి నాకు వాళ్ళ విషయాన్ని చెప్పే వెళ్ళేవారండి. చెప్పకుండా మాత్రం వెళ్ళేవారు కాదు. ఎంత సమయమైనా గానీ. ఇది మాత్రం నేను మర్చిపోలేను. స్టార్టింగ్‌లో చాలామంది భక్తులు ఇలా చేసేవాళ్ళున్నారు. వాళ్ళకు నెరవేరినవన్నీ కూడా వాళ్ళు నాతో చెప్పుకుంటే ఆ varahi అమ్మవారితోనే చెప్పుకున్నట్టని ఫీలయ్యి చెప్పిన వాళ్ళు నిజంగా చాలామంది ఉన్నారండి. ఇలా ఇలా వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ కోరికలు డైరెక్ట్‌గా చెప్తూ ఉండినప్పుడు నేను వీడియోస్ తీసి అవి పోస్ట్ చేస్తూ ఉండేదాన్ననమాట. అలా పోస్ట్ చేసేవి ఏంటి అంటే ఏదైతే న్యాచురల్‌గా ఇక్కడ అమ్మవారు జరిగిందో అది ప్రజల్లో చాలా మందికి త్వరగా కనెక్ట్ అవ్వడము, అలా అమ్మవారు బాగా ఎక్స్‌ప్లోర్ అవ్వడము, తర్వాత అమ్మవారు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరడము, ఇక్కడ నిత్య అన్నదానం జరగడము, ఇవన్నీ కూడా అలా జరిగిపోయినాయనమాట. చాలా అతి తక్కువ సమయంలో ఇవన్నీ జరిగినియి. ఇదంతా కూడా కేవలము అమ్మవారు అనుగ్రహాన్నే బట్టే జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి మహిమ శక్తి అయితే మాత్రం ఉంది. ఇంత వేలాది మందికి ఇక్కడ అన్నప్రసాదం పెడుతున్నాము. అలాగే ఆహ్, ఆహ్, వేలాది మందికి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ఇవన్నీ కూడా కేవలం అమ్మవారు మహిమ వల్లనే జరుగుతున్నాయన్నమాట. మాకు కూడా అమ్మవారు మా వెన్నంటే ఉండి ఆమె మాకు ఇవన్నీ చేయిస్తుందండి. మా వెనక ఉండి అమ్మవారే. ఆమె లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు varahi అమ్మవారు. అలాగే మాకు కూడా ఒక సర్వ సైన్యాధ్యక్షురాల్లాగా మా వెన్నంటే ఉండి అమ్మవారు ఇవన్నీ మాతో చేపించుకుంటున్నారు. నిజంగా మాకు ఇంతటి భాగ్యం కలిగిందంటే ఈరోజు అమ్మవారితో పాటు అమ్మవారు నిత్యం ప్రతి ఒక్కరికి కలలోకి వస్తున్నారని ఎంతో వేలాది మంది భక్తులు నాతో వచ్చి చెప్తున్నారు. అమ్మవారితో పాటు నేను ఎక్కువగా రావడం అనేది కూడా చాలామంది చెప్తున్న విషయం అనమాట. నిజంగా అమ్మవారితో పాటు నేను కలలోకి రావడం ఏంటి అనేది నాకు ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏదో యాదృచ్ఛికంగా జరుగుతుంది. నేను నిత్యము నాతో పాటు అది అమ్మవారితో పాటు నన్ను కూడా ఇలా చూడడము అది ఇది జరుగుతుంది కాబట్టి ఇదేదో జరుగుతుంది అని అనుకున్నాను. కానీ ఇదే జరుగుతుంది. కానీ ఒకరు ఇద్దరు కాదండి, వేల కొద్దీ ఎంతోమంది నాకు మెసేజ్‌లు పెట్టడము, అలాగే ఇక్కడికొచ్చి మరీ చెప్పడము, ఫోన్ కాల్స్ చేసి చెప్పడము ఇలా జరుగుతుందనమాట ఈ మధ్య కాలంలో. ఇదంతా కూడా కేవలము ముందు జన్మలో varahi అమ్మవారితోని నాకు ఏదో బలమైన సంబంధం ఉండబట్టే ఇదంతా జరుగుతుంది. నాకు కానీ మా ఫ్యామిలీకి కానీ పూర్వ జన్మలో ఏదో గట్టి బంధం అయితే ఉందండి అమ్మవారితో. లేదంటే ఇంతలాగా ఎంత వేలాది మంది ఉండగా మమ్మల్ని ఎంచుకుంది అంటే మాత్రం ఇది మామూలు విషయం కాదు. కొన్ని వేల జన్మల పుణ్యఫలంగా మేమైతే భావిస్తున్నాము. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే మన varahi అమ్మవారికి ప్రతి పంచమికి కూడా పంచామృత అభిషేకం అయితే చేస్తామన్నమాట. లోపల మూల విరాట్ ఉంది కదా, మూల విరాట్కి నెలలో వచ్చే 2 పంచమికి కూడా పంచామృత అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ విశిష్టత అన్నమాట పంచామృత అభిషేకం. అలాగే నెక్స్ట్ ఈ మన varahi అమ్మవారిని పెట్టి 1 ఇయర్ అవుతున్న సందర్భంగా రేపు మార్చి 18, 19 తారీఖుల్లో varahi అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం కూడా ఉంది. అది కూడా మా సాయి శక్తిలా చాలా ఘనంగా చేయాలి అనేసి అయితే మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి భక్తులందరూ ఇది గమనించగలరు. ఎవరైనా సరే అమ్మవారి సేవా కార్యక్రమాల్లో కానీ, అలాగే పూజా కార్యక్రమాల్లో కానీ, హోమాల్లో కానీ, ఊరేగింపులో కానీ ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే క్రింది ఇచ్చిన ఫోన్ నెంబర్లో సంప్రదించండి. లేదా మన varahi పీఠం దగ్గరికి వచ్చి మా ఇక్కడ కమిటీ సభ్యుల్ని ఎవరైనా సంప్రదిస్తే కూడా మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తారు. మీకు కూడా varahi అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై varahi matha, శ్రీమాత్రే నమః.